హైడ్రో పవర్ ప్రాజెక్టులు పెట్టడానికి అదానికి ఒప్పందాలు చేశారు దీని మీద పెద్ద ఎత్తున సిపిఎం పార్టీగా అనేక ఆందోళన కూడా చేసిన పరిస్థితి మీ అందరికీ తెలుసు గతంలో వైసీపీ ప్రభుత్వం పెట్టినప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా వ్యతిరేకించింది కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే విధానాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఇప్పుడు కూడా ఈ కాలంలో సిపిఎం పార్టీగా అది అనంతగిరిలో కానీ అట్లనే ఇక్కడ మన మన్యం జిల్లాలో కానీ పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేసిన ప్రజల మద్దతుతోటి చివరికి మన్యం బంద్ జరిగింది గిరిజన సంఘాలన్నింటినీ కలుపుకొని ఈరోజు మన్ మన్యం బంద్ కూడా జరిగింది ఇదన్నిటి ఫలితంగా ఈరోజు కూటమి ప్రభుత్వం కర్రీ వలసలో కానీ కురుకుటీలో కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ పవర్ ప్రాజెక్ట్ని పెట్టము అని చెప్పేసి రద్దు చేస్తూ ఈరోజు జీవో ఇచ్చింది సంతోషం ప్రజల అభిష్టానం మేరకు ప్రభుత్వం ఒకటి వెనక్కి తగ్గి ఈ రోజు ఈ జీవో ఇవ్వడాన్ని మేము ఆహ్వానిస్తున్నాం కానీ ఈ రోజుకి కూడా అనంతగిరి మన ఏఎస్ఆర్ జిల్లాలో అనంతగిరి మండలంలో పవర్ ప్రాజెక్టు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది అక్కడ ప్రజాప్రతినిధులుగా ఉన్న సిపిఎం పార్టీ నాయకులు అక్కడ జడ్పీటీసీలో జడ్పీలో తీర్మానం చేశారు ప్రజాప్రతినిధులుగా ప్రతినిధులుగా వాళ్ళు ఈ రోజు గిరిజనుల మయాభిష్టానికి అనుకూలంగా అక్కడ పవర్ ప్రాజెక్టు పెట్టద్దు అని చెప్పేసి తీర్మానం చేసినప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సిపిఎం అంగీకరించదు మేం కోరుకునేది ఏంటంటే ఇలాంటి పవర్ ప్రాజెక్టుల పట్ల ఇక్కడ ఉన్న జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులతో సహా అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి భవిష్యత్తులో కూడా ఇలాంటి పవర్ మనం ఎట్టి పరిస్థితుల్లో అనుమతించకూడదు చెప్పేసి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం రెండోది ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని ఇచ్చింది కాదు గతంలో అనేక పోరాటాల ఫలితంగా ఈ రోజు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం వచ్చింది గిరిజన హక్కులు భూములు గిరిజనులకే దక్కాలని కానీ దీన్ని ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసే విధంగా అక్కడ కార్పొరేట్లు ప్రవేశించే విధంగా ఈరోజు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి దాన్ని ఎట్టి పరిస్థితులు అంగీకరించము రాబోయే కాలంలో కూడా ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కాపాడుకోవడానికి పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ గిరిజనులకు అండగా ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లనే ఇంకొక అంశం ఈరోజు విద్యుత్తు మొత్తం అదానీ పేరుతోటి స్మార్ట్ మీటర్లు పెట్టి రాష్ట్రంలో ఇంటింటికి స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సిపిఎం పార్టీ అంగీకరించదు దీన్ని ప్రతిఘటిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా భారతపురం మన్యం జిల్లాలో సాలూరు మండలం కురుకూటి అలాగే పాచిపేట మండలం కర్రీవల్సవ దగ్గర గత ప్రభుత్వం అయాంలో హైడ్రోవర్ పవర్ శాంక్షన్ చేశారు దాని మీద సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలుగా గిరిజన సంఘంగా అనేకమైన పోరాటాలు చేయడం అనేది తెలిసి అది అందరికీ తెలిసిన విషయమే ఈ పోరాటాలు అలాగే అనేక ప్రజా అభిప్రాయానికి తలొక్కి కూటమి ప్రభుత్వం ఈరోజు వెనక్కి తీసుకోవడం అనేది జరిగింది అదివేళ ఇదే పవర్ ప్రాజెక్టు ఆనందగిరి మండలంలో చేస్తుంటే అక్కడ సిపిఎం పార్టీ జెడ్పీటీసీ సభ్యులు గంగరాజు గారు జిల్లా పరిషత్తులో స్ట్రగుల్ చేసి పోరాటం చేసి మొత్తం జిల్లా పరిషత్తు అంతా కూడా ఏకగ్రీవంగా ఇది మాకు అక్కర్లేదని చెప్పి తీర్మానం చేయించే పరిస్థితి ఉంది ఆ రకమైన పాత్ర ఇవాళ ఇక్కడ ఉన్న మంత్రి గారు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ పోషించడం లేదు ఆ రకమైన పాత్ర పోషించాలి అలాగే రానున్న కాలంలో ఈవేళ గిరిజన ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్ట సవరణకు ప్రయత్నం చేస్తున్నారు అటవీ హక్కుల సమావేశం చట్టాన్ని ఎత్తేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇటు కారణం ఏంటంటే మొత్తం మోడీ ప్రభుత్వం అదానికి మన్యం ప్రాంతాలన్నింటినీ కూడా అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తుంది ఇవాళ పాచిపేట మండలంలో కొడుమూరులో ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాల భూమి గిరిజనులు గత నలభై యాభై సంవత్సరాల నుంచి సాగు చేస్తుంటే పట్టాలు ఇవ్వడం లేదు ఎందుకు ఇవ్వడం లేదంటే అక్కడ ఐరన్ ఊరు ఉన్నట్టు మాకు అర్థమవుతుంది